idtv మన ఉనికి మన వాణి.
Hi viewers, నమస్తే. నేను మీ ఆంజనేయులు. పెహల్గాం దాడిలో జరిగింది తప్పు, ఖండించాల్సిన విషయం. వాళ్ళు టెర్రరిస్టులు వచ్చి దాడి చేశారు, ఇరవై ఆరు మంది ఇరవై ఎనిమిది మంది చనిపోయారు. దాంట్లో బాధాకరమైన విషయం. ఈ బాధాకరమైన విషయం, వాళ్ళు మనుషులే, మన వాళ్ళు, మన హిందువులు, మన వాళ్ళు, మన భారతీయులు చనిపోయారు. మన భారతీయులు చనిపోయారు, బాగా గుర్తుంచుకోండి, మన భారతీయులు, మన వాళ్ళు చనిపోయారు, బాగుంది, ఓకే. కానీ ఆపరేషన్ కగార్ పెట్టారు కేంద్ర ప్రభుత్వం, కానీ ఇది ఎంతవరకు కరెక్టు? వీళ్ళు కూడా మన వాళ్ళే కదా, వీళ్ళు కూడా మన వాళ్ళే కదా. నేను బాగా గుర్తుంచుకోండి, నేను ఏ పార్టీకి సంబంధించింది ఎవరు ఉద్దేశించి మాట్లాడట్లేదు. ఆపరేషన్ కగార్ స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడగా నక్సలైట్లుగా మావోయిస్టులుగా తయారైంది కూడా మన వాళ్ళే కదా, మన తెలుగు వాళ్ళే కదా. మన తెలుగు వాళ్ళు కాకపోయినా మన భారతీయులే కదా. మన భారతీయులు అయినప్పుడు వాళ్ళు మనుషులే కదా. మన మనుషులు మనం చంపుకోవడం ఎంతవరకు కరెక్ట్? సామరస్యం చర్చలు చేసుకొని బయట తీసుకురావడం ఎంతవరకు తప్పు? వాళ్ళు అట్లా మారడానికి కారణం కూడా ప్రభుత్వాలే. ఎంప్లాయ్మెంట్ లేక, సోర్స్ లేక, ఏ ఉద్యోగాలు లేక, తిండికి తిప్పలై అడవిలో ఉన్న ఫారెస్ట్లో ఉన్న ట్రైబల్స్ మాత్రమే అలా మారడానికి అవకాశం ఉంది. ఎవరు మారదామని ఉంటుంది? సరే మారిరు, తప్పు చేసారు, శాంతి చర్చలు చేయండి, తీసుకురండి, తీసుకొచ్చి వాళ్ళకు ఉపాధి కల్పించండి. ఉపాధి కల్పిస్తే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కంటే ఎక్కువ తెలిసిన వ్యక్తులు ట్రైబల్స్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కంటే ఎక్కువ తెలిసిన వ్యక్తులు ట్రైబల్స్, వాళ్లకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లు ఇవ్వండి, అవుట్సోర్సింగ్ ఇవ్వండి. నెలకు ఒక పదివేలు వరకు శాలరీ వచ్చే విధంగా ఉంటే వాళ్ళు వచ్చే అవకాశం లేదు. ఆ మావోయిస్టులకు పోయే అవకాశమే లేదు. వాళ్ళు వాళ్ళు మనుషులే, వాళ్ళు మన వాళ్ళే. ఇప్పటిదాకా ఎంతో మంది చనిపోయారు. ఇటు పోలీసు వాళ్ళు చనిపోతున్నారు, అటు మావోయిస్టులు చనిపోతున్నారు. వీళ్ళు మన వాళ్ళే కదా. మన వాళ్ళు అన్నప్పుడు మనకు ఆలోచన ఉండాలి కదా. మన వాళ్ళని మనం ఎందుకు చంపుకుందాం? శాంతి చర్చలు చేద్దాం, పిలుద్దాం. సార్ తప్పు చేశారేమో వాళ్ళు, తప్పు చేస్తే వాళ్లకు కొంతమంది లొంగిపోతున్నారు, లొంగిపోయిన వాళ్ళకు జీవన ఉపాధి ఇస్తున్నారు, అందరు లొంగిపోవట్లేదు. కానీ ఎదురుకాల్పులలో ఇటు పోలీస్ వాళ్లకు ఇబ్బంది, వీళ్లకు ఫ్యామిలీలు ఉంటాయి, వీళ్ళకు పెళ్ళాం పిల్లలు ఉంటారు, వీళ్లకు కుటుంబాలు ఉంటాయి, అటు వాళ్లకు కుటుంబాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఒక తప్పు జరిగిందని చెప్పేసి అంత పెద్ద అది చేస్తున్నాము, కానీ వీళ్ళు మన వాళ్ళే కదా. బయట కంట్రీ వచ్చి మన వాళ్ళని చంపితే తప్పు, మన వాళ్ళని మనం చంపుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఇది నన్ను మీరు ఈ విషయంలో తిట్టినా ఏమని కమెంట్స్ పెట్టినా ఇబ్బంది లేదు. ఆపరేషన్ కగార్ని ఎంత వీలైతే అంత తొందరగా శాంతి చర్చలతో కూడి చర్చలు చేసి ఇది ఆపి వాళ్ళకు ఒక జీవనోపాధి కల్పించాలని చెప్పేసి నా ఉద్దేశం. వాళ్ళు ప్రాణాలే, వాళ్ళు మనుషులే, వాళ్ళు మన వాళ్ళే, భారతీయులే.
ఏ దిక్కు లేక, ఏ ఉపాధి లేక, ఎలాంటి ఎంప్లాయ్మెంట్ లేక పేఆర్ఎం వాళ్ళకి. వాళ్ళని ఎవరు మోటివేట్ చేశారు? వాళ్ళ టెర్రరిస్టులు కాదు కదా, మావోయిస్టులు. వాళ్ళు జనాలకు వచ్చి జనాలకు ఎలాంటి హాని కలిగించారు? కానీ ఎంత వీలైతే అంత తొందరగా ఈ ఆపరేషన్ కాగా ఆపేసి శాంతి చర్చలు చేసి వాళ్ళకి ఏం కావాలి, ఉన్న వాళ్ళకందరికీ ఏం కావాలి, లొంగిపోయిన వాళ్ళకి ఇస్తున్నారు, వాళ్ళకు జీవనోపాధి కలిగించండి. ప్రభుత్వాలు తప్పు చేస్తేనే వాళ్ళు వాళ్ళకి ఎలాంటి ఉపాధి లేకపోయేటప్పటికీ అలా మారడానికి అవకాశం ఉంది. వాళ్ళకు ఉపాధి కలిగిస్తే వాళ్ళు వీళ్ళు మారడానికి అవకాశం లేదు. వాళ్ళు కూడా మన వాళ్ళే కాబట్టి ఆ మానవత్వంతో ఆపరేషన్ కాగారు ఆపి శాంతి చర్చలు చేసి వాళ్ళకి కావాల్సింది చేసి ఈ మరణ హోమాన్ని ఆపాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే మన మన రాష్ట్రంలో జరుగుతుంది, పక్క రాష్ట్రం మన రాష్ట్రం బార్డర్లో ఉన్న దాంట్లో జరుగుతుంది. ఇది చాలా బాధాకరం. ఎదురుకాల్పుల్లో మన వాళ్ళు, మన హిందువులు, మన భారతీయులు కోల్పోవడం, ఇట్లా ఒకరినొకరు చంపుకోవడం కరెక్ట్ కాదు. ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చర్చలకు పిలిచారు, చర్చలు చేశారు, శాంతి ఒప్పందాలు జరిగినాయి, మళ్ళీ ఎలాంటిది లేదు. ఇప్పుడు వాళ్ళేమో చే తప్పు చేసి ఉంటారు, మన వాళ్ళే కదా తప్పు చేసింది, మన వాళ్ళే తప్పు చేసి ఉంటారు. ఆ తప్పుకు మరణదండన శిక్ష కరెక్ట్ కాదు కదా. కానీ ఈ ఆపరేషన్ కాగారు ఆపి ఎంత వీలైతే అంత శాంతి చర్చలకు వచ్చి ప్రాణహానిని ఆపాలని చెప్పేసి నా మనస్ఫూర్తి కోరుతున్నా. దీనికి కూడా చాలామంది కమెంట్స్ చేస్తే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ మారణహోమాన్ని ఆపాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాలని నా విన్నపం, నా కోరిక. అందరూ ఆపండి. Thank you.